కొడితే కొట్టించుకోవచ్చు, కొడితే కొట్టించుకోవచ్చు. ఇలా గిల్ల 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 కొట్టుకునేది నాకు కావాలి. ఇలా గిల్ల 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 కొట్టుకునేది నాకు కావాలి. అబ్బా నేను ఆగలేను, అబ్బా నేను ఆగలేను. ఒక ఆడది ఒక మగడు రెండు చేపలు, ఒక ఆడది ఒక మగడు రెండు చేపలు.
జడ సాయి చూడకుంటే తీసేస్తా జోడు జంకలెక్కడ జారి మిఠాయా.
హలో, మిమ్మల్ని నేను ఎక్కడో చూశానండి.
ఎక్కడ?
అదే ఎక్కడంటే నువ్వు కాలువలలో దూకడం నేను చూసా.
కాలువలలో దూకడం నేను చూసా.
ఆ.
ఎవరు మీరు?
నేను కాలువలో దుంకుతానో, చేపలు పడతానో, కప్పలు పడతాను, నీకు ఎందుకమ్మా?
అది కాదు, నువ్వు కాలువలో దూకి చేపలు పట్టేది నేను చూసా, అందుకే ఈయనే సాక్ష్యం, అందుకే ఈయనే సాక్ష్యం.
ఆ? ఆ? నా ఇష్టం, నేను దేనైనా పట్టుకుంటా, నీకెందుకు?
అదేంది అట్టట్ట పడతారు చెప్పండి? నా పర్మిషన్ లేకుండా కాలంలో దూకి చేపలు బట్టి, పర్మిషన్ లేకుండా కాలంలో దూకి చేపలు బట్టి అలా నీకెందుకంటే ఎట్టా చెప్పు?
నీ పర్మిషన్ తీసుకోవాలా అవసరమా మరి?
నాకు బురద మట్టల చేపలు కావాలండి, ఇప్పుడు నేను వండుకొని తినాలా, నా చేపలు తీసుకురాపో.
నాకెందుకు అడుగుతున్నావు?
నీకే అడుగుతాను, మరి ఎవరిని అడగాలి? చేపలు పెట్టుకుని
అయ్యా, నేను కోపంలో ఉన్నా అమ్మ తల్లి, నన్ను సతాయించకు.
నువ్వు కోపంలో ఉంటే నాకెందుకు, నేలపైన ఉంటే నాకెందుకు చెప్పు?
నిజమేనయ్యా పుల్లారావు.
నువ్వు నీ బాధ ఏందో చెప్పు నాకు.
నాకు చేపలు కావాలా?
లేవు.
మీసాలంటే చూడు జల్లలు, జల్లల చేపలు కావాలా నాకు, బురద మట్టల చేపలు కావాలా?
ఆ, లేవు
లేవా?
లేవు.
దా అయితే పట్టుకొద్దాంపా ఇద్దరం పోయి.
ఎందుకు? నేను ఇంటికి పోవాలమ్మా, మా అమ్మ చేపల కూర వండి పెట్టింది, తినాలి పోయి నేను.
అంటే నేను అడిగితే లేవు అంటున్నావు, అయితే మీ అమ్మ అయితే వండి పెడుతుంది, అది తూచు కదా
ఎందుకు? మా అమ్మ నేను కొనుక్కొచ్చిన ఒకటి.
ఇది. సరే నేను కూడా వస్తాపా మీ ఇంటికి.
వద్దు వద్దు,
ఎందుకు వద్దు? నాకు చేపల కూర కావాలి అర్జెంటుగా, మూసుకొని తీసుకొచ్చి కోసి ఇవన్నీ నేను పోయి వండుకుంటా.
ఇయ్యరు, మా అమ్మ తిడుతుంది.
ఎందుకు ఇయ్యరు? ఎందుకు తిట్టిద్ది? అంత కూరన్నా వేయండిరా, అంత బూలు కలుపుకొని తింటా నేను.
కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, నీ కొడుకుల బిడ్డలు సల్లంగు.
కూర ఎందుకు వేయాలమ్మా నీకు?
ఆకలి అవుతుంది అసలుగా, నేను తిండిపోద్దా అని తెలుసా నీకు? ముక్క లేదు ముద్ద తినలేను. నాకు ఈరోజు నేను పప్పు అన్నం తినను, నాకు కావాలి చేపలు కావాలి, చేపల కూర వండుకొని తింటా నేను.
అయ్యో, పప్పు అన్నం మీటే తినాలి.
నువ్వు ఇవ్వకపోతే వాళ్ళకి చెప్పి నిన్ను అనిపిస్తా నేను.
చేపలు అయితే లేవు. నన్ను ఎందుకు అనిపిస్తావు?
నన్ను ఎందుకు కొట్టిస్తావు వాళ్ళతోని?
నాకు చేపలు కావాలి. ఒక ఆడపిల్ల చేపలు అడుగుతూ ఇవ్వవా నువ్వు?
లేవు.
ఓ దూకమంటూ దూకుతావు కదా కాలంలో, దూకమంటూ దూకుతావు కదా కాలంలో.
దూకుతా నా ఇష్టం, దూకుతానో చస్తానో నా ఇష్టం, నీకెందుకు ఇవ్వాలి చేపలు? నేను
నాకు కావాలి ఇప్పుడు, లేదంటే మీ ఇంటికి తీసుకెళ్ళి నాకు కూర వేసి కొద్దిగా పువ్వు వండి కలిపి పెట్టండి, తినేసి వచ్చేస్తా.
లేదు, మా అమ్మ తిడుతుంది, రానియదు ఇంటికాడికి,
సరేరా, నాకు ఎండ్రకాయల కూరనే వేయండి రా స్వామి. పీతలు అంటారు కదా, ఏదో ఎండ్రకాయలు ఏంటిది?
రానియదు. కర్రీ పాయింట్లలో దొరుకుతుంది, తెచ్చుకో కర్రీలు.
నాకు ఆ డబ్బులు లేవు, పేదరిక కుటుంబంలో పుట్టిన అమ్మాయిని.
ఎందుకు లేవు? అయ్యా
నీకాడ బాగుంటాయి అంటే డబ్బులు లేవా?
నాకా లేవు, నేనే ఇంటికి పోతున్నా.
నాహా సరే రా అయితే పోదాం పా మీ ఇంటికి.
వద్దు, మా ఇంటికి ఎందుకు అమ్మ తల్లి, మా అమ్మ చూస్తే నన్ను కొడుతుంది.
కొడితే కొట్టించుకోవచ్చు, కొడితే కొట్టించుకోవచ్చు. చేపల కూర వేయలేదు కాబట్టి నేను అడిగి ఇప్పించుకుంటా.
ఏమో ఫోన్ చేసి చెప్పాలి మా అమ్మకి నేను మళ్ళా, ఒక అమ్మాయి వస్తుందని ఇంటికి.
ఏమని? ఏది నీ ఫోన్ the బయటికి.
వద్దు, తీసుకొని పోతాను.
ఎందుకొద్దు అంటే నువ్వే పెద్ద దొంగవి, మళ్ళీ దొంగ దగ్గర మళ్ళీ దొంగ తీసుకుపోతారా ఏమన్నా?
నేను పెద్ద దొంగ, ఏం తీసుకోపోతావు? ఫోన్ తీస్తే
ఇటు దగ్గరికి రా చెప్తా. ఎందుకు ఏంది ఈ చెత్తలల్లో, ఏంది ఈ కసులల్లో ఉంటున్నావు నువ్వు?
ఇంటికి పోతున్నా నేను, నన్ను ఎందుకు బీపీ ఎక్కిస్తున్నావు? నేను ఇంటికి పోవాలి నేను.
నువ్వు ఇంటికే పో. నేను ఏమన్నా బెడ్రూమ్లోకి వెళ్ళమని చెప్పినా, రూమ్లోకి వెళ్ళమని చెప్పినా, ఇంటికే పోమని చెప్పినా?
మళ్ళీ పోయేటోని కాము పోయేటోని ఆపినావు కదా ఇప్పుడు.
అది కాదండి నేను చెప్పేది ఏంది నీకు అర్థం కావట్లా. నువ్వు చేపలు అవన్నీ కాలువలో దూకి అన్ని చేపలు అవి పట్టకపోతావంట కదా, చేపలు అవి తీసుకుపోతావంట కదా, అమ్ముతూ అంట కదా మార్కెట్లో. సో బతికిన చేపలు ఇలా గిల్ల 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 కొట్టుకునేది నాకు కావాలి, ఇలా గిల్ల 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 కొట్టుకునేది నాకు కావాలి.
లేవు ఇప్పుడు.
మరి ఎప్పుడు ఉంటాయి?
ఇప్పుడు పోతలేం,
ఇంకెప్పుడు పోతావు?
పోయే టైంలో పోయినప్పుడు చెప్తా. మళ్ళీ ఇట్లనే వస్తా నేను.
ఇట్నే వస్తావా? ఒకవేళ రాకపోతే పక్కంటే ఎప్పుడు ఏంది, ఏ టైము అసలుకి?
వస్తా, పక్కా వస్తా. రేపు సాయంత్రం ఇదే టైం,
అబ్బా నేను ఆగలేను, అబ్బా నేను ఆగలేను,
రేపు ఇదే టైంకి వస్తా పక్కా.
నేను ఆగను అంటే మీ ఇంటికి తీసుకుపో, ఇంటికి తీసుకుపో.
ఆగకపోతే నేనేం చేయాలి మళ్ళా? నేను తీసుకోపోను, తీసుకోపోను నేను.
ఎందుకు? వై?
అమ్మ తిడుతుంది, అమ్మ తిడుతుంది, తీసుకోపోను నేను.
మీ అమ్మ తిడితే నేనేం చేయాలా? మీ అమ్మ తిడితే
నన్ను కొడుతుంది, నువ్వు మంచిగానే ఉంటావు, తిని పోతావు, నన్ను ఆడుకుంటావు మా అమ్మ ఇంట్లో.
ఏంది ఆడుకునేది ఏంది నాకు అర్థం కావట్లా.
కొడుతుంది నన్ను కట్ట తీసుకొని.
ఎవరిని? నిన్న ఏడాడ కొట్టిద్ది, ఏడాడ వాతలు పెట్టిద్ది,
ఎందుకు వాతలేం పెట్టదని కొడుతుంది, కట్ట చేల మీద కొడుతుంది.
కొడుతుంది. కొట్టి ఏమన్నా కారం పెట్టిద్దా? పెట్టదా?
పెట్టదు, ఎందుకు
ఎందుకు పెట్టదు? అడగాల్సి ఉండే కదా మిమ్మల్ని.
పెట్టదు, కారం పెట్టదు మా అమ్మ,
ఎందుకు కొడుతుంది?
కొడుతుంది.
కారం పెట్టదు. పసుపు పసుపు అంటే చేపను కొట్టిద్దా నిన్ను కొట్టిద్దా?
పసుపు పెట్టదు,
నాకు అర్థం కాకుండా చెప్తున్నావు నువ్వు.
నన్ను కొడుతుంది చేపలను.
నిన్న ఇంతసేపు చేపను కొట్టి చంపి కోసి కారం పెట్టిద్ది అనుకున్నాను.
అయ్యా నన్ను ఎందుకు సతాయిస్తున్నావు అమ్మ తల్లి నువ్వు?
నేను సతాయించట్లేదండి, అడుక్కుంటున్నానండి చేపలు కావాలని చెప్పేసి.
నన్ను ఇంటికి పోవాలమ్మ, వదిలేసి నన్ను. లేదు ఈరోజు పట్టలే చేపలు, పోలే ఈరోజు, పోలే.
ఎందుకు పట్టలే? పోలేదా? అదేంది రోజు పోతూ అంటే కదా.
రోజు పోతా కానీ ఈరోజు పోలేను అంతే.
అది సరే, కాలుగట్టు మీద ఎవరు అమ్మాయికి లైన్ ఎత్తనం అంటే ఎవరు అమ్మాయి?
ఎవరు
కాలుగట్టు మీద ఎవరు అమ్మాయికి లైన్ ఎత్తనం అంటే ఎవరు అమ్మాయి?
ఎవరు?
నువ్వు లైన్ వేసినావంట, ఏదో చేస్తున్నావంట, తెలిసిపోయింది.
నేనెందుకు ఇస్తలేను? నేనేం చేసినా అమ్మ
అసలు నేనెవరో తెలుసా నీకు?
తెలియదు.
తెలీదా? తెలుసుకుంటే బాగుంటుంది కదా. అని తెలీదు అంటే ఎట్టా చెప్పు?
నేను తెలుసుకొని నేనేం చేయాలి?
నువ్వు తాంబేలు కూడా తింటావా?
తినను.
ఏమేమి కూరలు తింటావు నువ్వు?
చికెను, మటను, రొయ్యలు, చేపలు అంతే.
ఇంకేం తినవా? దుప్పి, దున్న, పంది ఏం తినవా?
అవి తినాలి.
తింటావేమో, ఇంత హ్యాండ్సమ్గా ఉన్నావు, నాకు కూడా తీసుకొస్తావేమో అనుకున్నా నేను.
అయ్యా అవి తినను నేను.
ఎందుకు తినవు? వాయ్ ఎందుకు?
తినము, అవి మనుషులు తింటారు అవి.
మనుషులే తింటారు కదా మరి, తెలీదా?
ఏమో నాకు తెలియదు, తెలియదు అవన్నీ నేను తెలుసుకోలేను.
ఎందుకు తెలీదు?
అవన్నీ నేను తెలుసుకోలే, నాకు తెలియదు అవన్నీ.
ఏమోనబ్బా, నాకు ఇప్పుడు చేపలు కావాలబ్బా. నీ బాధ నువ్వు పడు, నీ సావు నువ్వు చచ్చైనా సరే నాకు తీసుకొచ్చి పెట్టు.
ఇప్పుడైతే చేపలు లేవమ్మ తల్లి, నేను ఇంటికి పోవాలి, నన్ను వదిలేసి.
వదిలేయాలా? ఇప్పుడు ఏమైనా నేను కట్టుకున్నారా, ఏమైనా కొట్టుకున్నారా, ఏమైనా ఎత్తి ఆ గోడ మీద ఏమైనా పెట్టినారా?
అయ్యా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు తల్లి.
ఎంతమందిని రేపు చేసి మర్డర్లు చేసి ఇక్కడికి వచ్చి ఏదో పెద్ద పోజు కొడుతున్నావు నువ్వు.
ఎవరు? నేనా? ఏడా చూసినా నన్ను నేను?
చేపలు తీసుకురమ్మంటేనేమో ఓ దిమ్మ ఖరాబు చేస్తున్నావు నువ్వు.
లేవు చేపలు లేవు ఇప్పుడు.
ఒక ఆడది ఒక మగడు రెండు చేపలు, ఒక ఆడది ఒక మగడు రెండు చేపలు
జడ సాయి చూడకుంటే తీసేస్తా జోడు జంకలెక్కడ జారి మిఠాయా.
జంటగా పోతుంటే వాటిని పట్టుకొని నువ్వేం చేసినావు?
ఏం చేసినా నేను?
అదే అడుగుతున్నా, ఏం చేసినావు?
వలేసి పట్టుకున్నా.
వలేసి పట్టుకున్నావు, కానీ అది పాపం కదా.
ఎందుకు పాపం?
ఎందుకు పాపం అంటావు? ఎందుకు దాన్ని కోసి కూరని వండుకొని తినేది ఇప్పుడు నువ్వే కదా.
నేనే.
ఆ రెండు చేపలలో ఒక చేప తీసుకురా నాకు.
లేదు ఇప్పుడు ఇంటికాడ, మా అమ్మ ఇంకా రాలే ఇంటికి.
అదే ఇందాక మా అమ్మ కూర వండింది, పులుసు పెట్టింది, తినేస్తున్నా మింగేస్తున్నా అని చెప్పి ఇప్పుడేమో ఏం లేదు అని చెప్తున్నావు నువ్వు.
వాళ్ళు అట్లా సతాయిస్తున్నావు మళ్ళీ నన్ను.
సతాయిస్తున్నానా నిన్ను? నిన్ను నేను సతాయించినట్టు అయిందా?
కామోజు పెట్టని వచ్చి మరి గెలికి సతాయిస్తున్నావు.
నేను గెలికినానా అసలు?
కామోజు పోతున్నా నేను.
అసలు నువ్వెవరు నాకు అర్థం కావట్లా.
నువ్వే వచ్చి కప్పల షాపు చెరువుల చేపలు పడతావు కప్పలు పడతావు అని నువ్వే మాట్లాడినావు వచ్చి.
నువ్వు కప్పలు తినేవాడు అనుకుంటా, అందుకే నీ కప్పలు, అందుకే నీ కప్పలు,
నేనెందుకు తింటా కప్పలు? నేనెందుకు తింటా కప్పలు?
అమ్మ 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 ఓ అమ్మ అమ్మ అమ్మ.
కప్పలు మూతిలో మూతి పెట్టి ఏం చేస్తావు నువ్వు?
ఏం చేయను.
తినేస్తావు కదా. లేదు లిప్ కిస్ పెడతావు కప్పకి నువ్వు, లిప్ కిస్ పెడతావు కప్పకి నువ్వు.
ఏ ఏ
చేప పెడతావు అయితే మూతిలో మూతి పెట్టి లిప్ కిస్ పెడతావా?
చేపకు పెట్టు.
బతికున్నప్పుడు పెడతావా, సచ్చినాక పెడతావా?
బతుకున్నప్పుడే పెడతా.
నువ్వు మంచి రసకుడు అయ్యా స్వామి అప్పుడు, నువ్వు మంచి రసకుడు అయ్యా స్వామి అప్పుడు.
నీకు దేవుడు అయ్యా, మహాదేవుడు అయ్యా అని చెప్పని దండం వేసి దండం పెట్టాలి నీకు. సరే ఇప్పుడేంది పంచాయతీ?
అయితే నాకు అక్కడ ఇంట్లో చేపల కూర వండలేమమ్మ.
సరే ఇక్కడేం పని నీకు ఇప్పుడు?
ఇంటికి పోతున్నా.
సరే పోదు రా. సరే నన్ను కూడా తీసుకుపోతావా?
ఎందుకు?
నీకంటే నేను తెల్లగానే ఉన్నా కదా, ఒకరోజు ఇంటికి తీసుకెళ్ళి బూ పెట్టొచ్చు కదా, తీసుకోవా?
తీసుకోను, అమ్మ తిడుతుంది.
జుట్టు ఏంది అంత పైకి కిలికిలుగుంది నా జుట్టులాగా?
అది స్టైల్ అది.
స్టైలా స్టైలా?
అది స్టైల్ అది.
ఆ జుట్టులా కావాలంటే నా జుట్టుని ఏం చేయాలా?
కటింగ్ చేపిస్తున్నా.
ఆ కటింగ్ వద్దు కానీ ఏదైనా చిటికలు ఉంటే చెప్పవా? నాకు ఒక కాలువ అద్దెకి రాదు, ఒక కాలువ ఒక చెరువు
చిట్కాలు నాకేం తెలుసు? నేనే వేరేల చెరువులో పోయి పట్టుకుంటా.
నేను పట్టుకుంటానబ్బా.
పట్టుకో.
ఎంత వస్తాయి రోజుకి అట్లా చేస్తే చెప్పు? అటు చేస్తే రోజుకి ఎంత వస్తాయి?
ఏదో 500, 5,000, 6,000 కమాయించుకుంటాం. 5,000, 6,000 వస్తాయి మాకు మా
అబ్బా రోజుకి 5,000 అంటే నెలకి 2 లక్షల దాకా వస్తాయి కదా.
మార్కెట్లో పెడితే.
2 లక్షలు వస్తే నాకు 1 లక్ష ఇవ్వవా?
ఎందుకు ఇవ్వాలి?
1 లక్ష ఇవ్వవా?
ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి?
చేపలు అడక్కొని ఉంటా ఇంకా.
నువ్వు నన్ను అడుగుతావు ఎందుకు అసలు? నువ్వు ఎవరు నువ్వు అడగనీకి నాకు చేపలు?
అరే ఎవరు నువ్వంటే నువ్వు చూసినారా 2-3 సార్లు నువ్వు దూకడము? చూసినారా 2-3 సార్లు నువ్వు దూకడము?
వేసిన నా బోరే పడలే, ఎంత లోతు దాకా దింపిన గని నీళ్ళే రాలే.
ఏడా?
చూసి చూసి అడిగిన నిన్ను.
ఇప్పుడు లేవు. ఉన్నప్పుడు ఇస్తా చేపలు లేవు. ఇప్పుడు ఉన్నప్పుడు ఇస్తా చేపలు, ఇప్పుడు లేవు.
లేవా?
లేవు,
ఎందుకండి లేవు లేవు అంటున్నారు, నాకు బాధేస్తుంది అట్లా లేవు లేవు అంటే.
లేవు చేపలు లేవు, చేపలు లేవు,
నిజంగా లేవా? నిజంగా లేవా?
లేవు, నిజంగా లేవు, నిజంగా లేవు.
కావాలని లేవు అంటున్నావు కదా, ఇవ్వడానికి ఇష్టం లేదు కదా నీకు.
అట్లేం లేదు, లేవు. ఇప్పుడు పట్టుకోలే చేపలు. ఇంటికి పోతున్నా, ఏవో రెండో మూడో చేపలు ఉన్నాయి అంతే.
అంటే నేను తిని అర్థం కాల,
ఇంట్లో ఏవో రెండో మూడో చేపలు ఉన్నాయి. మా అమ్మ కూర వండుతుంది ఇప్పుడు.
అంతేనా? ఏం లేదా? సరే అయితే నీకు చిన్న విషయం చెప్పాలి. యాక్చువల్లీ నువ్వెవరో నాకు తెలీదు. ఒకసారి మాత్రం నువ్వు మన యూసఫ్ కూడా ఉంది కదా, యూసఫ్ కూడా తర్వాత అమీర్పేట మెట్రో స్టేషన్ పక్కన నువ్వు చేపలు అమ్ముతుంటే చూశాను. సో అదే నువ్వు అనుకొని నీతో మాట్లాడిన, అదే నువ్వు కదా, నువ్వే కదా కదా. సో యాక్చువల్లీ నేను చేపల కూర కోసం కాదు, రెండోది చేపల కోసం కాదు, కూర కోసం అస్సలకే కాదు. సరేనా? సరే అయితే వెళ్ళొచ్చా? నీతో నేను ఒక వీడియో తీసుకున్నా, ఫ్రాంకీ వీడియోస్.
అయ్యి.
నీతో ఒక వీడియో తీసుకున్న యూట్యూబ్ వీడియో. మీకు నచ్చినట్లయితే వీడియోని అప్లోడ్ చేసుకుంటా, ఓకేనా?
సరే.
సరే మరి బాయ్.